Hi, very good morning. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఒక రీల్ పెట్టాను కదా, 10వ తరగతితో ఉద్యోగాలు అని చెప్పేసి. అదే ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. తమ్ముని ఆల్రెడీ చూసారు కదా. సో లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది అనమాట. సో నా స్మాల్ రిక్వెస్ట్, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. పాత వాళ్ళైతే షేర్ చేసి సపోర్ట్ చేయండి. సో లైక్ చేయండి, కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయండి. దానివల్ల నేను కొత్త కొత్త ఉద్యోగ సమాచార వీడియోస్ అన్ని చేయగలుగుతాను అనమాట. సో చూద్దాం మరి ఈరోజు ఇన్ఫర్మేషన్ ఏంటంటే, 10వ తరగతి అర్హతతో పశు పరిపాలనా శాఖల్లో 2,248 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ, BPNL Recruitment 2024. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, 10th class తోటి ఉద్యోగాలు అని చెప్పేసి 2,248 అని ఒక రీల్ పెట్టాను. అదే ఇప్పుడు నేను ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడొచ్చు. భారతీయ పశు పాలనా నిగమ్ లిమిటెడ్ BPNL దేశవ్యాప్తంగా 2,248 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ 10వ తరగతి లేదా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అభ్యర్థులకు అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుంది. అందుబాటులో ఉన్న స్థానాల్లో స్మాల్ ఎంటర్ప్రైజెస్ డెవలప్మెంట్ అసిస్టెంట్ మరియు స్మాల్ ఎంటర్ప్రైజ్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉన్నాయి. మనకు రెండు రకాల ఉద్యోగాలు ఉన్నాయి ఇక్కడ. స్మాల్ ఎంటర్ప్రైజ్ డెవలప్మెంట్ అసిస్టెంట్ ఒకటి, స్మాల్ ఎంటర్ప్రైజ్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్, రెండు రకాల పోస్టులు ఉన్నాయి. ఆకర్షణీయమైన వేతనాలు నెలకు 30,500 నుండి 40,000 వరకు ఉంటాయి. జీతం మాత్రం మనకు 30,500 నుంచి 40,000 వరకు మాత్రం శాలరీస్ ఉన్నాయి. ఇది నెక్స్ట్ ఏందో చూద్దాం మళ్ళా. నవంబర్ 25, 2024 వరకు అధికారిక వెబ్సైట్ bharatiyapashupalan.com ద్వారా ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించబడతాయి. మనకి ఈ వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆన్లైన్ అప్లికేషన్స్ మాత్రం స్వీకరించబడతాయట. November 25 last date. Maybe నేను ఏ రోజు చేస్తున్నా అంటే రేపే లాస్ట్ డేట్. సో తప్పకుండా అప్లై చేసుకోండి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళు. అర్హత, ఖాళీలు, ఎంపిక ప్రక్రియ మరియు దరఖాస్తు విధానానికి సంబంధించిన పూర్తి వివరాలు కింద ఇవ్వబడి ఫుల్ డీటెయిల్స్ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎలా ఎంపిక చేస్తారు, ఎట్లా అప్లై చేయాలి.
చూడొచ్చు, ఖాళీల వివరాలు వచ్చేసి రిక్రూట్మెంట్ రెండు వర్గాలుగా విభజించబడుతుంది. ఒకటి జాబ్ రోల్ వచ్చేసి మనకు స్మాల్ ఎంటర్ప్రైజెస్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అదొకటి ఉంటుంది. మనకి ఇంకోటి ఏమో స్మాల్ ఎంటర్ప్రైజెస్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఇదేమో, ఇంకోటి ఏమో స్మాల్ ఎంటర్ప్రైజ్ డెవలప్మెంట్ అసిస్టెంట్. రెండు రకాల jobs. Small enterprises extension officer job, దీనిలో ఎన్ని ఖాళీలు ఉంటే 562 ఉన్నాయి. విద్యార్హత ఏంటంటే దీనికి ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. స్మాల్ ఎంటర్ప్రైజ్ ఎక్స్టెన్షన్ ఆఫీస్కి అయితేనేమో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. వయోపరిమితి అంటే ఏజ్ వచ్చేసి మనకు 21 నుంచి 45 సంవత్సరాల మధ్య ఉండాలి. జీతం నెలకు వచ్చేసి 40,000 జీతం ఉంటుంది. స్మాల్ ఎంటర్ప్రైజ్ డెవలప్మెంట్ అసిస్టెంట్ దీనిలో వచ్చేసి మనకు వేకెన్సీస్ 1686 ఉన్నాయి. దీనికి విద్యార్హత వచ్చేసి మనకి 10వ తరగతి ఉత్తీర్ణత అనమాట. దీనికి 10th class ఉంటే సరిపోతుంది. దీనికి స్మాల్ ఎంటర్ప్రైజ్ డెవలప్మెంట్ అసిస్టెంట్కు వయోపరిమితి వచ్చేసి మనకి 18 నుంచి 40 సంవత్సరాలు ఉంది. జీతం వచ్చేసి నెలకు 30,500. సో దీనికైతే 30,500 ఉన్నాయి. సో ఎవరైతే 10th complete చేసినారో కంపల్సరీ అప్లై చేసుకోండి. అదేవిధంగా గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. చాలా పోస్టులు ఉన్నాయి. గ్రాడ్యుయేషన్ ఖాళీలు అయితే 562 ఉన్నాయి. 10th తోటి అయితే 1686 ఉన్నాయి. సో ఎవరు మిస్ అవ్వకండి, 100% అప్లై చేసుకోండి. BPNL Recruitment 2020 ప్రమాణాలు, విద్యార్హత అలా చెప్పాను కదా. స్మాల్ ఎంటర్ప్రైజ్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కోసం ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేషన్ కంపల్సరీ ఉండాలి. స్మాల్ ఎంటర్ప్రైజ్ డెవలప్మెంట్ అసిస్టెంట్కి అయితేనేమో తప్పనిసరిగా 10th class ఉండాలి. వయోపరిమితి అలా చెప్పిన ఎక్స్టెన్షన్ ఆఫీసర్కు 21 నుంచి 45 ఏళ్ళు, డెవలప్మెంట్ అసిస్టెంట్కి వచ్చేసి మనకు 18 నుంచి 30 సంవత్సరాలు. రిజర్వేషన్లు కూడా వర్తిస్తాయి అన్నమాట నిబంధనల ప్రకారం. దరఖాస్తు రుసుము అప్లికేషన్కు మనకి ఎంత ఫీ ఉంటుందంటే స్మాల్ ఎంటర్ప్రైజ్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి వచ్చేసేమో 944 రూపాయలు ఉంటుంది. స్మాల్ ఎంటర్ప్రైజ్ డెవలప్మెంట్ అసిస్టెంట్కి వచ్చేసేమో 826 రూపాయలు. సో ఇది ఈ యొక్క అప్లికేషన్ ఫీజు అనమాట. ఫారం సమర్పించిన సమయం దరఖాస్తు రుసుము తప్పనిసరిగా ఆన్లైన్. సో అప్లికేషన్ సబ్మిట్ చేసి బిఫోర్ ఆల్రెడీ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. కంపల్సరీ పేమెంట్ చేసి అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. BPNL రిక్రూట్మెంట్ ఎంపిక ఏ విధంగా జరుగుతుంది? మనకి ఎంపిక ప్రక్రియ కూడా ఉంటుంది కదా. ఎంపిక ప్రక్రియ రెండు దశలను కలిగి ఉంటుంది. ఒకటి ఆన్లైన్ పరీక్ష. ఆబ్జెక్టివ్ పరీక్ష అభ్యర్థి యొక్క జ్ఞానం, నైపుణ్యాలు మరియు పోస్టుకు అనుకూలతను అంచనా వేస్తుంది. రెండోది వచ్చేసి మనకి ఇంటర్వ్యూ ఉంటుంది అనమాట. ఎగ్జామ్ ఇంటర్వ్యూలో ముప్పాతికే పరీక్ష ఉంటుంది. ఆన్లైన్ పరీక్ష నుండి షార్ట్ లిస్ట్ చేయబడిన అభ్యర్థులకు ఎంపికను ఖరారు చేయడానికి ఇంటర్వ్యూకి ఆహ్వానిస్తారు. షార్ట్ లిస్ట్ చేసినాక వాళ్ళకి ఇంటర్వ్యూకి పిలుస్తారంట. ఇవి మెయిల్ ఆర్ కాల్ ఏదో విధంగా పిలుస్తారు, ఇన్ఫార్మ్ చేస్తారు. అది టూ మెథడ్స్లో జరుగుతుంది, ఎగ్జామ్, ఇంటర్వ్యూ. దరఖాస్తు విధానం: ఆసక్తి గల అభ్యర్థులు నిర్దేశం అనుసరించడం ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇదంతా ఆన్లైన్ విధానంలో అప్లికేషన్ ఉంది. సో దీనికి సంబంధించిన అధికారిక వెబ్సైట్ కూడా ఉంది, bharatiyapashupalan.com. ఇది నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన సో ఎవరైతే మిస్ కాకండి, మంచి ఛాన్స్. 10th class వాళ్ళకైతేనేమో 1686 పోస్టులు ఉన్నాయి. గ్రాడ్యుయేషన్ వాళ్ళకి 562. శాలరీ కూడా బాగుంది, చూడొచ్చు. డిగ్రీ వాళ్ళకి 40,000 జీతంతో ఉంది. 10th వాళ్ళకి 30,500. ఎవరు మిస్ కాకుండా 100% చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. మరొక మంచి జాబ్ నోటిఫికేషన్స్ తోటి మళ్ళీ మేము ముందుకు వస్తాం.